హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. కాంగ్రెస్ ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ భువనగిరి పట్టణ మండల అధ్యక్షులు కిరణ్ కుమార్ జనగాం పండు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు రైతులకు వెంటనే రైతు భరోసా చెల్లించాలని డిమాండ్ చేస్తూ భువనగిరిలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి రాస్తారోకో నిర్వహించారు. రైతులకు, కౌలు రైతులకు, రైతు కూలీలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసి మోసపూరిత వాగ్దానాలతో ఈ రోజు అధికారంలోకి వచ్చి ఈ రోజు రైతులను మోసం చేస్తూ ఎకరానికి 12,000 ఇస్తానడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికే రైతులకు 2 సార్లు రైతు రుణం ఇవ్వకుండా మోసం చేసింది. ఇప్పటికే ప్రతి ఎకరానికి ఒక రైతుకు 17,500 రూపాయలు ఈ రోజు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉన్నది. కావున బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో రైతులందరికీ కూడా ఎకరానికి 15,000, అలాగే ఏవైతే పాత 2 పంటలు ఏవైతే ఇచ్చే ఉన్నాయో అవి ఇవి అన్ని కలిపి ఎకరానికి 15,000 ఇచ్చే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు కేటీఆర్ గారి పిలుపు మేరకు, మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ శాఖ, మండల శాఖ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం మరి చేయించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో మాయమాటలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తున్నా రేవంత్ రెడ్డి మరి ఎలా రైతుల కళ్ళల్లో తూట్లు పడుతూ ఉన్నాడు. మరి రైతులకు ఆంక్షలు పెట్టి ఏదో కొర్రీలు పెట్టి రైతులకు దగా చేసే విధంగా ప్రయత్నిస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ ఊకునే ప్రసక్తి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రైతు రుణమాఫీ మరి 40% కూడా రుణమాఫీ కాలే. మరి రైతులకు 500 బోనస్ అన్నావు, అది కూడా బోనస్ గంగలో కలిసింది. ఇదల్లా రైతు భరోసా కింద 2 పంటలకు రైతు భరోసా ఇవ్వలే. ఆ గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఎకరానికి 15,000, మొత్తము 27,500 రూపాయలు నువ్వు బాకీ పడ్డావు. నువ్వు ఇవ్వకపోతే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం తీవ్రత చేస్తానని చెప్పి ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైతు ఏడ్చిన రాజ్యము, ఎద్దేడ్చిన వ్యవసాయము ఈ ప్రపంచంలో ఎక్కడ మనుగడ సాగించలేదు. కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డగా, ఒక వ్యవసాయదారునిగా రైతు అడగక ముందే రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, సకాలంలో ఎరువులు ఇస్తే ఈ రేవంత్ రెడ్డి అనే దొంగ ఈ రోజు రైతులను మోసం చేసుకుంటూ 15,000 ఇస్తాం మేము, మీరు ఇచ్చే కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తాం, రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తామని చెప్పి దొంగ హామీలు ఇచ్చి ఇలా వ్యవసాయం కుంటుపడే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. ఇమీడియట్లీగా రైతులందరికీ కూడా, వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా 15,000 ఇవ్వాలి. అదేవిధంగా కౌలు రైతులకు 15,000 ఇవ్వాలి. బాకీ పడ్డటువంటి రైతు కూలీలకు కూడా 12,000 ఇవ్వాలి. ఇంతకు ముందు రెండు పంటలు పోయినాయి. వానాకాలం పంట పోయింది, అప్పటికే యాసంగి పంట పోయింది. కాబట్టి ఆ పంటలను కలిపి కూడా 17,500 రూపాయలతో పాటు ఈ కాలం పంట యాసంగి పంటకు 6,000, 7,500 రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఈ హామీలు నిర్వర్తించకపోతే మిమ్మల్ని నడి బజార్లో ఎండగట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము గద్దె దిగే వరకు బీఆర్ఎస్ ప్రభుత్వము పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.